ఇంగ్లాండ్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్యన ఫిబ్రవరి 26 అంటే శివరాత్రి బుధవారం రోజు జరిగిన మ్యాచ్ హైలైట్ అని చెప్పొచ్చు. ఛాంపియన్స్ ట్రోఫీలో మొన్న జరిగిన భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ ఎంత హైలైట్ గా నిలిచిందో, నిన్న జరిగిన ఆఫ్ఘనిస్తాన్ ఇంగ్లాండ్ మ్యాచ్ కూడా అంతకన్నా గొప్ప హైలైట్ గా నిలిచింది. ఎందుకనంటే ఇంగ్లాండ్ లాంటి ఒక అద్భుతమైన జట్టును మట్టి కరిపించింది ఆఫ్ఘనిస్తాన్ జట్టు. ఆఖరి బంతి వరకు ఒక ప్రొఫెషనల్ జట్టు, ఎంతో గొప్ప అనుభవం ఉన్న జట్టు ఎంత గొప్పగా ఆడుతుందో అంతకన్నా గొప్పగా ఆడి తమ జట్టు విలువేంటో నిరూపించుకుని ఇంగ్లాండ్ లాంటి జట్టును ఛాంపియన్స్ ట్రోఫీ సెమీఫైనల్కు వెళ్లకుండా బయటికి పంపించింది. దీనిపైన ప్రపంచ దిగ్గజాలు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంగ్లాండ్ జట్టు మాజీ ఆటగాడైన మైఖేల్ వాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నిజానికి గత రెండేళ్లుగా ఇంగ్లాండ్ జట్టు పతనమవుతూనే వస్తోంది. వైట్ బాల్ క్రికెట్లో కూడా సరైన ఆట తీరును కనబరచలేకపోయింది. దాంతో ఖచ్చితంగా ఇటువంటి ఒక ఫలితం వస్తుందని నేను ముందుగానే ఊహించాను. ఇటువంటి ఫలితం నేనేమీ ఆశ్చర్యపోలేదు. బహుశా అభిమానులు మాత్రం కొండంత ఆశలు పెట్టుకున్నారు అంటూ పేర్కొన్నాడు. ఇక సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆడిన తీరు అత్యద్భుతం. వాళ్ళు దినదిన అభివృద్ధి చెందుతున్నారు. అంటే ముఖ్యంగా ఇంటర్నేషనల్ క్రికెట్లో వాళ్ళు ఎదుగుతున్న తీరు నిజంగా చాలా స్ఫూర్తిదాయకం. అసలు నిజానికి వాళ్ళ గెలుపు అనేది ఎంతో మందికి ఎంతో అద్భుతమైన ఇన్స్పిరేషన్ ఇస్తుంది. ముఖ్యంగా జద్రాన్ అయితే అత్యద్భుతంగా సెంచరీ సాధించాడు. ఇక ఒమర్జాయ్ కూడా తన మెమరబుల్ బౌలింగ్తో ఇరగదీసేశాడు. ఆఫ్ఘనిస్తాన్కి మంచి గెలుపును అందించాడు అంటూ పేర్కొన్నాడు. ఆఫ్ఘనిస్తాన్ జట్టు గెలిచినందుకు చాలా ఆనందంగా ఉంది అంటూ షోయబ్ అఖ్తర్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే మా పతాన్స్ తమ్ముళ్ళు గెలిచినందుకు నాకు ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేనని అన్నాడు. అంతేకాకుండా ఇంగ్లాండ్ జట్టుకు సరైన బుద్ధి చెప్పాడు అంటూ పేర్కొన్నాడు. ఇక పాకిస్తాన్ జట్టుని కూడా బహుశా ఆఫ్ఘనిస్తాన్ దగ్గరికి ప్రాక్టీస్ పంపించాలేమో, అప్పుడు కానీ వాళ్ళకి సరైన బ్రేక్ రాదు అంటూ వ్యంగ్యంగానే స్పందించాడు షోయబ్ అఖ్తర్. ఇక జద్రాన్ పైన అలాగే ఒమర్జాన్ పైన చక్కని ప్రశంసల వర్షం కురిపించాడు. వాళ్ళిద్దరూ ఆడిన తీరు, ఆఖర్లో ఒమర్జాన్ ఇచ్చిన ఆఫ్ఘనిస్తాన్కు గెలుపు నిజంగా అన్ఫర్గెటబుల్ అని, మోస్ట్ మెమరబుల్ అని పేర్కొన్నారు. అయితే ఎక్కడికక్కడ మాట మార్చే షోయబ్ అఖ్తర్ పాకిస్తాన్ జట్టు పై కన్నా ఆఫ్ఘనిస్తాన్ జట్టు మెరుగైన ఆట ప్రదర్శిస్తూ వాళ్ళల్లో తెలియని ఒక ఉద్వేగం, జలసి లాంటివి తెప్పిస్తున్నప్పటికీ కూడా బయట బాహ్య ప్రపంచానికి మాత్రం షోయబ్ అఖ్తర్ మంచి పలుకులు పలుకుతున్నాడు. ఇక ఆ తర్వాత క్రిస్ గేల్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, నిన్న మ్యాచ్ ఆసాంతం చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. ముఖ్యంగా జద్రాన్ సెంచరీ నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఆఖర్లో కనుక చూసుకున్నట్టయితే ఒమర్ జాన్ వేసిన ఆ ఓవర్ అసలు నిజంగా మోస్ట్ ప్రైజ్లెస్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఇక అంత ప్రెషర్లో ఇంగ్లాండ్ జట్టు లాంటి టైలాండర్లు బాగా ఆడుతున్న జట్టును కూడా వాళ్ళు చాలా కాన్ఫిడెంట్తో ఓడించడం గ్రేట్ విషయం అంటూ పేర్కొన్నాడు. ఇక నాజర్ హుసేన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఆఫ్ఘనిస్తాన్ జట్టును తక్కువ అంచనా వేయటమే ఇంగ్లాండ్ చేసిన అతిపెద్ద పొరపాటు. ఆఫ్ఘనిస్తాన్ జట్టు చాలా గొప్పగా ఆడింది. నిజానికి ఈ గెలుపు వారికి సొంతం అవ్వాలి. ఇక ఇంగ్లాండ్ జట్టులో పూర్తిగా బద్ధకం పెరిగిపోయింది. ఆ బద్ధకం వదిలించుకుంటే కానీ ఫలితం చక్కగా రాదు. అప్పటికి కొంతమంది ఆటగాళ్లు పోరాడినప్పటికీ కూడా వాళ్ళు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడంలో ఖచ్చితంగా విఫలమయ్యారని అంటాను అంటూ పేర్కొన్నాడు. ఇక విరాట్ కోహ్లీ వ్యాఖ్యానిస్తూ ఈ ట్రోఫీ టోర్నమెంట్ స్టార్ట్ అయ్యే ముందు ఇంగ్లాండ్ జట్టులోని కొంతమంది ఆటగాళ్లు మేము గెలుస్తాము మీ మీద అంటూ సవాలు చేసి వ్యంగ్యార్థాలు వచ్చేటట్టు మాట్లాడారు. కానీ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ చేతుల్లో ఓటమి పాలయ్యి ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి వైదొలిగారు. దీన్ని బట్టి చూస్తున్నట్టయితే ఎప్పుడు ఏదైనా జరగచ్చు అంటూ పేర్కొన్నాడు. దీని కోహ్లీ మాటల వెనకాల అర్థం ఏంటి అంటే, బెన్ డకెట్ మేము భారత జట్టును చిత్తుగా ఓడిస్తామని, ఇక భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీలో ఏమాత్రం హాట్ ఫేవరెట్ జట్టు కాదు అంటూ మాట్లాడాడు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ చేతుల్లో చిత్తుగా ఓడటం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.